నమస్తే, నేను మీ సతీష్. ఈ బిడ్డకు తండ్రెవరు? ఇది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో హాట్ టాపిక్గా మారినటువంటి చర్చ. మరి ఈ చర్చకు కారణం ఏమిటి అనేటువంటిది కూడా చూస్తే, తాజాగా దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణకు ఒక ఫిర్యాదు అందింది. ఆ ఫిర్యాదు చేసింది కూడా మరెవరో కాదు, సస్పెన్షన్పై ఉన్నటువంటి అదే శాఖకు చెందిన అసిస్టెంట్ కమిషనర్ శాంతి అనేటువంటి అధికారిని భర్త మదన్ మోహన్. మరి ఏమిటి ఇంత చర్చనీయాంశంగా మారేట్లు ఆయన చేసినటువంటి ఫిర్యాదు ఏమిటి, ఆ ఫిర్యాదులో ఉన్నటువంటి అంశాలు ఏమిటి అనేటువంటిది కూడా ఒక్కసారి పరిశీలనలోకి వెళ్తే, ఆయన మొదటగా అందులో పేర్కొన్నటువంటి అంశం, తన భార్య తాజాగా ఒక బిడ్డకు జన్మనిచ్చింది. అదేంటి, బిడ్డకు జన్మనివ్వడం మంచిదే కదా, దానిపైన ఫిర్యాదు చేయడం ఏమిటి అనేటువంటి అనుమానాలు కలగవచ్చు. అసలు ఏమని ఫిర్యాదు చేశారు అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నమవచ్చు. కాకపోతే ఆయన అక్కడ పేర్కొన్నది ఏమిటి అంటే, తన భార్య ఒక బిడ్డకు జన్మనిచ్చింది, కానీ ఆ బిడ్డకు జన్మనివ్వడానికి ఏదైతే ఆమె గర్భం దాల్చిందో ఆ గర్భానికి తనకి ఏ రకమైనటువంటి సంబంధం లేదు, ఆ బిడ్డకు తండ్రి ఎవరో తేల్చండి అంటూ దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణ గారికి ఆయన ఒక విన్నపాన్ని అయితే కనుక ఒక ఫిర్యాదు రూపంలో అందజేశారు. అదే సమయంలో కొన్ని అనుమానాలను కూడా వ్యక్తం చేశారు. అలాగే పూర్తిగా ఈ అంశానికి సంబంధించి క్లుప్తంగా ఆయన రాసుకుని వచ్చారు ఆ ఫిర్యాదులో. మరి రాసుకొచ్చినటువంటి అంశాలు కూడా ఒక్కసారి పరిశీలిస్తే, మదన్ మోహన్ రెండు వేల ఇరవై రెండు జులైలో పిహెచ్డి చేసేందుకు విదేశాలకు వెళ్ళారు. ఆయన విదేశాలకు వెళ్ళిన తర్వాత కొన్ని నెలకి తన భార్య శాంతి ఒక మెడికల్ రిపోర్ట్ ద్వారా తాను గర్భం దాల్చాను అంటూ ఆ సందేశాన్ని మదన్ మోహన్కి తెలియజేసింది. ఇంకొంతకాలానికి ఆమెకి నెలలు నిండడం, డెలివరీ టైం దగ్గర పడ్డం, డెలివరీ కూడా అయింది. పండంటి మగబిడ్డకి జన్మనిచ్చాను అంటూ కూడా మదన్ మోహన్కి ఈ విషయాన్ని కూడా తెలియజేసింది. అయితే అప్పుడు అంతా బాగానే ఉంది. అయితే ఏదైతే ఉన్నత చదువుల కోసం అని చెప్పి విదేశాలకు వెళ్ళినటువంటి మదన్ మోహన్ రెండు వేల ఇరవై రెండు జులైలో వెళ్ళారు. ఆయన తన పిహెచ్డి పూర్తి చేసుకుని రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో తిరిగి మళ్ళీ ఆయన ఆంధ్రప్రదేశ్కి వచ్చారు. ఆంధ్రప్రదేశ్కి వచ్చి తన భార్యని కలుసుకున్నారు. తన భార్యని కలుసుకున్నాక అంతా బాగానే నడుస్తూ ఉంది. కాకపోతే ఇక్కడే ఆయనకి తన భార్య గర్భం దాల్చడానికి కావచ్చు, ఆ పుట్టినటువంటి బిడ్డకి సంబంధించి కొన్ని అనుమానాలు ఆయనకు కలిగినాయి. ఆ బిడ్డకి తాను తండ్రిని కానేమో అన్నటువంటి అనుమానాలు ఆయనకి మొదలైనాయి. మరి ఆ అనుమానాలు రావడానికి కారణం ఏమిటి? అనుమానాలు వస్తే మొదటి నుంచి వ్యక్తం చేయాలి కదా, ఇప్పుడు వరకు వ్యక్తం చేయకపోవడం ఏమిటి అనేటువంటి కొన్ని ప్రశ్నలు కూడా రావచ్చు. అసలు ఈ అనుమానాలు ఏ రకంగా వచ్చినాయి అనేటువంటి ప్రశ్నలు కూడా ఉత్పన్నం కావచ్చు. అయితే మదన్ మోహన్కి ఈ అనుమానాలు కలగడానికి ప్రధానంగా అయినటువంటి కారణం ఏమిటి అంటే, శాంతి గర్భం దాల్చినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు కూడా రెగ్యులర్గా ఆ హాస్పిటల్కి వెళ్ళడం, చెకప్స్ చేయించుకోవడం ఏవైతే ఉంటాయో ఆ చెకప్స్ చేయించుకున్నటువంటి రిపోర్ట్స్ ఉంటాయి కదా, ఆ రిపోర్ట్స్ అన్నీ కూడా విదేశాల నుంచి తిరిగి వచ్చిన తర్వాత భర్త మదన్ మోహన్ చూడడం, ఆ రిపోర్ట్స్ చూసినటువంటి క్రమంలో తనకి అనుమానాలు అయితే మొదలైనాయి. పూర్తిగా ఆ రిపోర్ట్స్ అన్నింటినీ కూడా ఒకసారి పరిశీలించిన తర్వాత తనకు కలిగినటువంటి అనుమానాలు కూడా చాలా బలపడినాయి అనేటువంటి అంశాలని కూడా మదన్ మోహన్ తన ఫిర్యాదులో రాసుకుంటూ వచ్చాడు. అదే క్రమంలో తన భార్య గర్భం దాల్చడానికి అలాగే ఆ బిడ్డ జననానికి సంబంధించి కూడా ఇద్దరు కీలకమైనటువంటి వ్యక్తులు కారణం అనేటువంటి ఆరోపణలు కూడా ఆయన చేస్తూ ఆయన అనుమానాలను కూడా వ్యక్తం చేశారు. మరి ఎవరు ఆ కీలకమైనటువంటి వ్యక్తులు అనేటువంటిది కూడా చూస్తే మరి వాళ్ళు ఎవరో కూడా కాదు, అందులో ఒకరు రాజ్యసభ సభ్యులు వైసీపీ సీనియర్ నేత అయినటువంటి విజయసాయిరెడ్డి, ఆయనతో పాటుగా ప్రభుత్వ లాయర్గా ఉన్నటువంటి సుభాష్ అనేటువంటి వ్యక్తి. వీళ్ళిద్దరూ శాంతి గర్భం దాల్చడానికి కారణం అనేటువంటి అనుమానాల్ని కూడా ఆయన ఏదైతే కనుక మదన్ మోహన్ వ్యక్తం చేస్తూ మరి వాళ్ళిద్దరిలో ఎవరు తన ఆ పుట్టినటువంటి బిడ్డకి తండ్రి అనేటువంటి అంశాన్ని కూడా తేల్చాలి అంటూ తన ఫిర్యాదులో పేర్కొన్నారు. మరి ఇక్కడే కొన్ని ప్రశ్నలు కూడా ఉత్పన్నం కావచ్చు, కొన్ని అనుమానాలు కూడా కలగవచ్చు. అసలు శాంతికి దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా పనిచేస్తున్నటువంటి శాంతికి విజయసాయిరెడ్డికి ఏ విధంగా సంబంధం అసలు? మరి వీళ్ళిద్దరికీ మధ్యన ఏదో సంబంధం ఉన్నట్లుగా మదన్ మోహన్ ఏ రకంగా అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు అనేటువంటిది ఒక్కసారి చూస్తే, శాంతి వాస్తవానికి విశాఖపట్నానికి చెందినటువంటి వ్యక్తి, ఆమె అక్కడ ఉద్యోగం చేస్తూ ఉండేది. అయితే రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి మొదట విజయసాయిరెడ్డిని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి నియమించారు. అయితే అక్కడ దేవాదాయ శాఖలో పనిచేస్తున్నటువంటి శాంతికి విజయసాయిరెడ్డితో అప్పుడే పరిచయం ఏర్పడింది. ఆ తర్వాత కాలక్రమేణా ఆ పరిచయం కూడా పెరిగి పెద్దదైంది అని చెప్పి ఇక ప్రస్తుతానికి ఆమె విజయవాడకి రావడానికి కూడా విజయసాయిరెడ్డే కారణం అనేటువంటి అంశాల్ని కూడా ఆయన తన ఫిర్యాదులో పేర్కొన్నారు. ఏదైతే విజయసాయిరెడ్డిని ఉత్తరాంధ్ర రీజనల్ కోఆర్డినేటర్గా అక్కడి నుంచి జగన్మోహన్ రెడ్డి తొలగించేశారో ఆ తర్వాత ఆయన అక్కడి నుంచి తిరిగి ఇటు వచ్చేస్తూ శాంతిని కూడా ట్రాన్స్ఫర్ పైన విజయవాడకు తీసుకొచ్చి ఇక్కడ దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఆవిడకి పోస్టింగ్ ఇప్పించారు అనేటువంటి ఆరోపణలను కూడా ఆయన ఇక్కడ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ప్రభుత్వ లాయర్గా ఉన్నటువంటి సుభాష్తో కూడా ఆమె ఎంతో సాన్నిహిత్యంగా ఉండేవారని చెప్పి, అయితే తాను విదేశాలకు వెళ్ళినటువంటి సమయంలో వీరిరువురితోటే ఆమె ఏదైనా అక్రమ సంబంధం పెట్టుకున్నారా, దానివల్లే ఆమె గర్భం దాల్చి ఉండొచ్చు అనేటువంటి అనుమానాల్ని కూడా వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ క్రమంలోనే మరి తన భార్య ఏదైతే గర్భం దాల్చిందో ఆ గర్భం దాల్చడానికి కారకులు ఎవరు, అలాగే ఆ బిడ్డకి తండ్రి ఎవరు అనేటువంటి అంశాలని కూడా పూర్తిగా విచారణ జరిపి వాటిని వెలుగులోకి తేవాలి అని కోరుతూ ఆయన అయితే గనక ఈ రోజున దేవాదాయ శాఖ కమిషనర్ సత్యనారాయణకు ఒక ఫిర్యాదు చేశారు. అయితే ఇప్పుడు మరి దీనిపైన విజయసాయిరెడ్డి స్పందిస్తారా? అసలు శాంతి ఏమని చెప్తారు? ఏదైతే గనక సస్పెన్షన్ పై ఉన్నటువంటి అసిస్టెంట్ కమిషనర్ అధికారిని ఆవిడ, మరి ఆవిడ ఇప్పటి వరకు అయితే స్పందించలేదు. విజయసాయిరెడ్డి కూడా ఇప్పటి వరకు స్పందించినటువంటి పరిస్థితి లేదు. అలాగే ఏదైతే లాయర్ సుభాష్ తనపైన కూడా ఈ ఆరోపణలు వస్తున్నటువంటి నేపథ్యంలో వీరు ముగ్గురు కూడా ఈ అంశాన్ని ఏ విధంగా ఎదుర్కొంటారు అనేటువంటిది కూడా చర్చనీయాంశంగా మారుతా ఉన్నటువంటి క్రమంలో ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కూడా ఇది ఒక కలకలం రేపుతున్నట్లుగానే చెప్పుకోవాలి. కారణం ఏమిటి అంటే ఇప్పటి వరకు విజయసాయిరెడ్డి అంటే ఒక పెద్ద మనిషిగా ఆ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తులకు కనిపిస్తూ ఉండేవాళ్ళు. అలాగే విజయసాయిరెడ్డి అంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసుల్లో ఏ వన్ అయితే ఈయన ఏ టూ. అలాగే పార్టీలో కూడా మొదట్లో చూసుకున్నట్టయితే అధికారంలోకి వచ్చినటువంటి తొలినాళ్ల వరకు కూడా చూస్తే ఆ పార్టీలో జగన్మోహన్ రెడ్డి నెంబర్ వన్ అయితే విజయసాయిరెడ్డి నెంబర్ టూగా ఉండేవాడు. అలాగే ఆ పార్టీలో అంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి విజయసాయిరెడ్డి ఇలాగ అక్రమ సంబంధాలు పెట్టుకోవడము ఇలాంటివి చేస్తాడు అని చెప్పి ఎవరూ కూడా ఊహించుండరు. అలాంటిది ఈ రోజున నేరుగా ఒక ప్రభుత్వ అధికారిని తోటి విజయసాయిరెడ్డి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు అని చెప్పి ఒక బిడ్డ జన్మకు కారణమయ్యాడు అనేటువంటి ఆరోపణలు ఏవైతే బయటకు వస్తూ ఉన్నాయో ఇవన్నీ కూడా ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని డ్యామేజ్ చేసేటువంటి అంశాలుగా ఇప్పటికే ఎంతో ప్రజా వ్యతిరేకతను మూటగట్టుకుని నూట యాభై ఒక్క స్థానాల నుంచి పదకొండు స్థానాలకి పతనమైపోయినటువంటి పార్టీ, ప్రజల్లో ఇప్పటికే చీత్కారాలు ఎదుర్కొంటున్నటువంటి పార్టీ, మరి ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలు ఇలాంటి పనులు చేశారు అంటే ప్రజల్లో పార్టీ మరింత డ్యామేజ్ అవుతుంది అన్నటువంటి భావాన్ని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలైతే వ్యక్తం చేస్తూ ఉన్నారు. మరో పక్కనైతే గనక విజయసాయిరెడ్డి పైన నెట్టింట పెద్ద ఎత్తున ట్రోలింగ్ కూడా నడుస్తూ ఉంది. అది కూడా ఏ రకంగా అంటే అక్రమాస్తుల కేసులే అనుకున్నాము, అక్రమ సంబంధాల కేసులు కూడా నా విజయసాయిరెడ్డి అంటూ ఈ రోజున నెటిజన్లు కూడా విజయసాయిరెడ్డిని ట్రోల్ చేస్తూ ఉన్నారు. అదే సమయంలో ఇంత వయసులో ఇంతకాలం కూడా సోషల్ మీడియాలో ముఖ్యంగా ఎక్స్ వేదికగా ట్వీట్లతోటి ఎప్పుడూ విరుచుకుపడేటువంటి విజయసాయిరెడ్డి మరి ఈ విషయంలో ఇప్పుడు వరకు స్పందించవేమిటి, నీ మీద అక్రమ సంబంధం పెట్టుకున్నావు, నువ్వు ఒక బిడ్డకి అక్రమంగా జన్మనిచ్చేందుకు కారకుడు అయ్యావు అనేటువంటి ఆరోపణలు వస్తున్నాయి, నీ మీద ఏకంగా ఫిర్యాదు చేస్తూ ఉంటే మరి దాని మీద ఇప్పుడు వరకు ట్వీట్ చేయలేదు ఏమిటి అంటూ కూడా నెటిజన్లు విజయసాయిరెడ్డిని ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఇన్ని పరిణామాలు చోటు చేసుకుంటున్నటువంటి క్రమంలో వీటిపైన ఏ రకమైనటువంటి పరిస్థితులు ఉండబోతా ఉన్నాయనేటువంటిది కూడా ఎంతో ఆసక్తిని రేకెత్తిస్తూ ఉంది. ముఖ్యంగా విజయసాయిరెడ్డి స్పందన ఏ విధంగా ఉండబోతుంది, ఎందుకంటే ఇప్పటి వరకు చూస్తే తెలుగుదేశం పార్టీ అధినేత chandrababu naidu గారి పైన కావచ్చు, లోకేష్ గారి పైన కావచ్చు, pawan kalyan గారి పైన కావచ్చు, పురంధేశ్వరి గారి పైన కావచ్చు, ప్రతిపక్ష పార్టీ నేతలు అంటేనే ఏదైతే ఒంటి కాలు మీద లేచి ట్వీట్లలో పెద్ద అంటే ట్విట్టర్ వేదికగా పెద్ద పెద్ద పోస్టులు పెట్టి ఏదో నీతి సూక్తులు చెప్పేటువంటి విజయసాయిరెడ్డి మరి ఇలాంటి రంకు బాగోతాలు నడుపుతూ ఇలాంటి వాటిల్లో ఆరోపణలు ఎదుర్కొంటున్నటువంటి క్రమంలో మరి వీటి మీద ఏ రకంగా స్పందిస్తారు అనేటువంటిది కూడా ప్రస్తుతం ఎంతో చర్చనీయాంశంగా మారింది. మరి దీనిపైన ఆయన ఏ రకంగా స్పందిస్తారు అనేటువంటిది కూడా చూడాలి. కానీ మరి శాంతి అనేటువంటి అధికారిని కూడా మొదటి నుంచి విజయసాయిరెడ్డితోటి ఉన్నటువంటి సాన్నిహిత్యంతో ఆవిడ విశాఖలో పనిచేస్తున్నటువంటి సమయంలో కూడా ఎన్నో అవినీతి అక్రమాలకు పాల్పడ్డారు అని చెప్పి, ఏదైతే కనుక విజయసాయిరెడ్డి అధికార పార్టీకి చెందినటువంటి నేత, ఆయన అండదండలు చూసుకుని ఆవిడ అవినీతి అక్రమాలకు పాల్పడడంతో పాటుగా అక్కడ ఎంతో దురుసు ప్రవర్తన ఉండేది అని చెప్పి, విజయవాడ వచ్చిన తర్వాత కూడా ఇక్కడ కూడా అధికార పార్టీ నేతగా ఉన్నటువంటి విజయసాయిరెడ్డి, అందులోనూ రాజ్యసభ సభ్యుడు, అయితే విజయసాయిరెడ్డి అండదండలతోటే ఆవిడ రెచ్చిపోయినట్లుగా మితి మీరి వ్యవహరించే వాళ్ళు అనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ఏదైతే కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక ఆవిడ పైన విచారణ కూడా జరిగిందని చెప్పి, మరి ఆవిడ పైన వచ్చినటువంటి ఫిర్యాదులు కూడా వాస్తవం తేలడంతో తాజాగా దేవాదాయ శాఖ కమిషనర్గా ఉన్నటువంటి సత్యనారాయణ కూడా ఆవిడ పైన సస్పెన్షన్ వేటు వేసినట్లుగా కూడా తెలుస్తూ ఉంది. అయితే మరి ఇప్పుడు నేరుగా ఒక అసిస్టెంట్ కమిషనర్ సస్పెన్షన్ గురైనటువంటి అధికారిని భర్త వచ్చి ఈ రకమైనటువంటి ఫిర్యాదు చేయడం, తన భార్య పైనే ఇలాంటి ఫిర్యాదు చేయడం అనేటువంటిది కూడా ఒక ఇంత సంచలనాన్ని రేకెత్తిస్తున్నటువంటి క్రమంలో మరి ఈ వ్యవహారంలో అసలు ఎవరు ఏ రకంగా స్పందిస్తారు అనేటువంటిది కూడా ఎంతో ఉత్కంఠను రేకెత్తిస్తూ ఉంది. ప్రధానంగా విజయసాయిరెడ్డి, ఎందుకంటే ఎన్నో నీతి సూక్తులు వల్ల ఇచ్చినటువంటి విజయసాయిరెడ్డి మరి తన పైన వచ్చినటువంటి ఈ రంకు బాగోతాలు, అక్రమ సంబంధాలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇంతవరకు అక్రమాస్తుల కేసులు మాత్రమే ఎదుర్కొని జైలు జీవితం గడిపొచ్చినటువంటి విజయసాయిరెడ్డి మరి ఈ అక్రమ సంబంధాల విషయంలో ఏ రకంగా స్పందిస్తారు, అసలు స్పందిస్తారా స్పందించరా, దీనిపైన ఆయన ఏదైనా ఒక ప్రకటన అయినా విడుదల చేస్తారా లేకపోతే న్యాయపరమైనటువంటి పోరాటానికి వెళ్తారా అనేటువంటిది కూడా మరి ఏం జరగబోతోంది ఈ అంశంలో, ఏం జరుగుతుంది అనేటువంటిది కూడా రాబోయేటువంటి రోజుల్లో వారు స్పందించేటువంటి తీరు బట్టే తేలనుంది. కాబట్టి ఈ అంశంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయనేటువంటిది కూడా ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితులు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.